ఇప్పుడు నిఖిల్ గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, ఏంటో చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో చేస్తున్నాడు కదా, తనకి యష్మి బెస్ట్ ఫ్రెండ్గా, ఫ్రెండ్షిప్ టీంలో బెస్ట్ ఫ్రెండ్గా యష్మి వచ్చింది. యష్మి వచ్చినప్పటి నుంచి ఇంకా మళ్ళీ ఇప్పుడు నిఖిల్ యష్మి వైపా, అంటే ఇంతకు ముందు దాకేమో కావ్య, కావ్యతో ఇంకా బ్రేకప్ అయిపోయింది, సెకండ్ ఛాన్స్ కూడా ఇవ్వనన్నాడు. ఇప్పుడు మళ్ళీ యష్మి వచ్చింది, ఇంకా మళ్ళీ యష్మితోనా ఎంతమందితో ఇలా పులిహోర కలుపుతాడు అన్నట్టు చాలా న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. యాక్చువల్గా పులిహోర కలపటాలు ఇట్లాంటివి ఎందుకు వస్తాయో రూమర్స్ నాకైతే తెలియదు, ఇవైతే బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. నిఖిల్ వచ్చేసి తను తన వర్క్ ఏదో తను చేసుకుంటున్నాడు, తను ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు న్యూ సీరియల్ ఒకటి రాబోతుందట, అదే కాకుండా చిన్ని సీరియల్లో రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు. తన వర్కే తనకి సరిపోవట్లేదు, ఇంకా ఇట్లాంటి పనులు చేయడానికి కూడా, అంటే పులిహోర కలుపుతున్నాడు అంటున్నారు కదా, అట్లాంటి వాటికి తనకి టైం కూడా లేదు. ఎందుకంటే జిమ్ వర్కౌట్ జిమ్ వర్కౌట్లు చేసుకుంటూ దానికి చాలా కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఒక మూవీలో వచ్చేసి తన దా బాడీ లాంగ్వేజ్ కొంచెం మార్చుకోవాల్సి వచ్చిందని చెప్పి జిమ్ వర్కౌట్లు చేస్తున్నాడు, అదొకటి. సీరియల్స్ చేస్తున్నాడు, రీసెంట్గా ఆల్బమ్స్ కూడా చేస్తున్నాడు. ఇవాళ రీ ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది, ఫోర్ ఫోర్ మినిట్స్ ఆల్బమ్ ఒకటి రిలీజ్ అయింది కదా, దానిలో వచ్చేసి అమ్ములు అనే ఆల్బమ్. అసలు నిఖిల్ని చూస్తుంటే హీరో లెక్క ఉన్నాడు, అంటే హీరో లెక్క ఉండడం తన హీరోయినే మనకి తెలుసు ఆ విషయం. కానీ డ్యాన్స్ అయితే సూపర్గా ఉంది, ఎరగ తీసేసాడు. అంటే మన నిఖిల్ అంటే నిఖిల్ యాక్చువల్గా నాకైతే ఆల్బంలో తను చేసిన డ్యాన్స్ అవన్నీ చూస్తుంటే తను తనకి యాక్చువల్గా విలన్గా చేయడం అంటే ఇష్టం, కానీ నాకైతే తను హీరోగా అయితే చాలా అసలు సూపర్గా ఉంటాడు అనిపిస్తుంది.
నిఖిల్ అనిపించాడు.
తనకి మూవీ ఆఫర్ కూడా వచ్చింది, మూవీ ఆఫర్ అది వచ్చేసి సెట్స్ మీద వెళ్ళడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది.
కన్నడ.
అందుకనే కొత్త న్యూ సీరియల్స్, న్యూ ఆల్బమ్స్ అన్నిట్లో చాలా చాలా బిజీగా ఉన్నాడు మన నిఖిల్.